తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని బిసుతంతు తనీయసి. తటిల్లత సమరుచి అంటే మెరుపు తీగ వంటి కాంతితో ప్రకాశిస్తుంది లలితాదేవి. జీవుడిలోని మాయ అనే చీకటిని తొలగించి దివ్య జ్ఞాన జ్యోతి రూపంలో ఉంటుంది. షట్చక్రోపరి సంస్థిత అంటే మానవ శరీరంలో 6 చక్రాలుంటాయి. ఆ 6 చక్రముల పైన 1000 దళముల పద్మము ఉంటుంది. ఆ పద్మములో లలితాదేవి నివసిస్తుందని దీని అర్థం. సహస్రార పద్మములో శివశక్తులు ఏకమై అగ్ని వంటి రూపములో నివసిస్తారని మహాశక్తి యొక్క అర్థము. కుండలిని శక్తి వెన్నుపూసకు క్రింది భాగమనున్న సుషుమ్నా నాడి మధ్యలో ప్రవేశించి ఉంటుంది. బిసుతంతు తనీయసి తామరతూడులోని సన్నని దారము తీగవలే అమ్మవారి స్వరూపము కలిగి ఉంటుంది. ఇంతకు ముందు చెప్పిన నామములలో ఎక్కడైతే అమ్మవారు నివసిస్తుందని చెప్పారో ఆ ప్రదేశములన్నిటిలోనూ ఈ తామర తూడు వంటి దారము మృదుత్వముతో కలిగి ఉన్న ఈ దారములు శరీరమంతటియు ఉంటాయి. ఇవన్నీ కూడా లలితాదేవి అని గ్రహించవలెను.